ఏపీకి సంబంధించి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఏమైనా చేసే అవకాశం అది నేను నిర్ణయించలేను కదా అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది మీ వైపు నుంచి ఆ ప్రయత్నం ఏమైనా జరుగుతుంది అంటే పోటీ చేయాలన్నట్టు కోరికనే ఉన్న మీ అగ్ర నాయకత్వం నేను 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 యూపీలో ఉన్నా నేను ఆంధ్రా బిడ్డనే నేను ఇక్కడ ఉన్నా కూడా ఆంధ్రా బిడ్డనే కానీ ఇక్కడ ఉన్నటువంటి నేను కోరుకునేది ఏంటంటే ఎవరైతే రాజధాని తేగలరో ఎవరైతే ఈ యొక్క ప్రజల యొక్క మనకున్నటువంటి ఆ యువకులకి అలాగే మహిళలకి రక్షణ వాళ్ళకి ఉద్యోగాలు వాళ్ళకి జాబ్స్ అలాంటి ఇప్పుడు ఏదైతే వాళ్ళకి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారో మోదీ గారైతే మోదీ గారి వేవ్ నడుస్తుంది కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క నానాని మనం మనం అందరం తెలిసిందే ఈసారి మోదీ గారి మూడవసారి కూడా ప్రధానమంత్రి గారు కావాలనేది మన కోరిక నాకు పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం బాలకృష్ణ గారు అంటే నాకు చాలా ఇష్టం అలాగే చంద్రబాబు గారంటే నాకు ఎంతో గౌరవం అలాగే మోదీ గారంటే మోదీ గారి పార్టీలోనే నేను ఉన్నాను బీజేపీలోనే ఉన్నాను నేను సో నాకు ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధం ఇది ఎనలేనిది మళ్ళీ మళ్ళీ వచ్చే జన్మకు కూడా ఆ స్వామి నన్ను ఆడబిడ్డగానే పుట్టించాలి అంటే మీ మిత్రపక్ష నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు బాలకృష్ణ కావచ్చు బరిలో ఉన్నారు వాళ్ళ తరఫున ప్రచారం చేసే అవకాశాలు వాళ్ళు పిలిస్తే తప్పకుండా వస్తాను అంటే వాళ్ళిప్పుడు నేను పిల్లవని పేరెంట్ అని రాలేను సో నన్ను వేరే వేరే స్టేట్స్ కూడా పంపుతున్నారు సో ఇక్కడికి నన్ను కనుక స్కార్ ప్రచారకగా నన్ను ఇక్కడికి పిలిస్తే తప్పకుండా నేను ముగ్గురికి కూడా నేను రాజధానికి సంబంధించి కేంద్ర నాయకత్వం మీరే అధికారంలో ఉన్నారు వాళ్ళ నుంచి ఒక స్పష్టత ఏమైనా ఇప్పించే అవకాశం ఉంటుందా ఈసారి ఎన్నికల చూడండి అంటే ఒకసారి ఇప్పుడు ఎన్నికల సమయం దీంట్లో వాగ్దానాలు చేయడానికి ఒక్క జయప్రద చాలదు అండ్ పూర్తి కోరిక ఏంటంటే మనకి రా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కావాల్సింది ఒక రాజధాని మన రాష్ట్రానికి రాజధాని లేదు మన రాష్ట్రానికి స్టేటస్ లేదు అది కావాలని నేను కోరుకుంటున్నాను దానికోసం ప్రయత్నం చేద్దాం ముందు మన ప్రజలు వాళ్ళు ధైర్యంగా మాకు ఇది కావాలి అని ముందుకు వచ్చి ఏ ప్రభుత్వం అయితే మన ప్రాబ్లమ్స్ని ని సాల్వ్ చేయగలదో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను